M_NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గ పరిధిలోని దాల్వా పంటకు సంబంధించి రైతులకు ఎరువులు కొరత లేకుండా, అలాగే అధిక ధరలకు విక్రయించకుండా రైతులకు సకాలంలో ఎరువులు అందేలా చూడవలసిన బాధ్యత వ్యవసాయ అధికారులు, ఎరువుల డీలర్లపై ఉందని MANDAPETA మండల కార్యాలయం జరిగిన ఎరువుల డీలర్లు, కంపెనీ ప్రతినిధులు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అధికారులను, డీలర్లను ఆదేశించారు. అధిక ధరలకు ఎరువులు అమ్మితే మాత్రం సహించేది లేదని హెచ్చరించారు. ఎరువులు కావాలని రైతులు అడిగినప్పుడు రైతులకు అడిగిన ఎరువులు మాత్రం ఇవ్వాలని ఆదేశించారు. అలాగే నానో ఎరువులు తీసుకోవాలని రైతులను ఒత్తిడి చేయడం ఏమాత్రం మంచిది కాదని హెచ్చరించారు. అలా కాదని అధిక ధరలకు ఎరువులు రైతులు అమ్మిన డీలర్లపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, జిల్లా వ్యవసాయ అధికారి పోసుబాబు, సహాయ వ్యవసాయ సంచాలకులు సిహెచ్కేవి చౌదరి, MANDAPETA, కపిలేశ్వరపురం, రాయవరం మండలాలకు చెందిన వ్యవసాయ అధికారులు ప్రభాకర్, బలుసు రవి, రమేష్, నియోజకవర్గ పరిధిలోని ఎరువుల డీలర్లు, కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
కొరత లేదు, ముందు ఇచ్చాము.
మరి ఇప్పుడు ఎలాగిస్తారు ఇప్పుడు?
235 ఎక్స్ ఇస్తున్నామండి.
అంటే 235 మీరు బిల్లు రాస్తున్నారు వాళ్ళు. మరి మిగిలిన 60 రూపాయలు దేనికి?
కాదు సార్, 235 అండి, 30 రూపాయలేమో లారీ ఛార్జ్ సార్, 10 రూపాయలు కట్టకండి. అన్లోడింగ్ కూడా లేదు సార్, లారీలకి అన్లోడింగ్ ఇవ్వరండి, మేమే ఇచ్చుకుంటాం సార్.
238 240 ఎక్స్ అవుతుంది సార్. 238 240 ఎక్స్ అండి.
ఎక్సెల్
238 240 రూపాయలు ఎక్స్ ఇస్తున్నారండి గూడ్స్ షెడ్ దగ్గర. ఇక్కడికి వస్తే 30 రూపాయలు మనకి ట్రాన్స్పోర్ట్, అమౌంట్ ఛార్జెస్ ఇవన్నీ ఎంఆర్పి దాటేస్తున్నారు.
అంటే 240 ఇస్తున్నారు.
40 కంపెనీ డైరెక్ట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు సార్. కంపెనీ డైరెక్ట్ ఉన్న వాళ్ళకి ఆ రేట్ అండి. హోల్సేలర్ గారి దగ్గర నుంచి వచ్చింది మాత్రం ఆ రేట్ ఉండదు సార్. మళ్ళీ వాళ్ళు దిగిన తర్వాత గొడవల్లో అంటే వేరే గొడవ.
సార్ ఇప్పుడు ఎన్ని వదిలేయండి? మీరు సరుకు అమ్మి తీరాలి. రైతుకు కావాల్సిన ఎన్వాయిస్ రేటు లేదా గవర్నమెంట్ దెబ్బపడుకోండి. మీరు మీరు కలిపి మధ్య రైతు ఎందుకు నష్టపోతారు మాకు? లేదా మొత్తం మూసాడు కంపెనీలు. మేము మా ప్రైవేట్కి ఇవ్వమని చెప్పి పెట్టేయండి మొత్తం. ఎక్కడ అమ్మడం కుదరదు మీరు. అదేవిధంగా డీలర్స్ కూడా ఏ ఎరువు అమ్మడం కుదరదు. ఈ రకం అమ్ముతాం ఆ రకం అమ్ముతాం కాదు, ఏది అమ్మడం కుదరదు. వాళ్ళు అమ్మగలిగితే అన్నీ అమ్ముతారు. మన రైతుకు కావాల్సిన రకాలన్నీ కూడాను. వాళ్ళకి అమ్మడం కుదరకపోతే మొత్తం మూసేస్తారు షాపులు. ఏప్రిల్లో ఓపెన్ చేసుకుంటారు. వాళ్ళు చెప్పినట్టుగా డెలివరీ ఇస్తారా చూడండి. ఇస్తుంటే వీళ్ళ మీద యాక్షన్ పెడదాం, ఇవ్వకపోతే వాళ్ళ మీద యాక్షన్ పెట్టండి. అంతే తప్ప అటు ఇటు అటు ఇటు అటు ఇటు మాట్లాడద్దు. మనం ఏ కంపెనీలు వచ్చింది, ఏ కంపెనీలు కూడా మీరు నోట్ చేసుకోండి. ఈ రిపోర్ట్ అంతా కలెక్టర్ గారికి ఇవ్వండి. రేపు ఎలాగా సీఎం గారు కలెక్టర్ గారితో అక్కడ కాన్ఫరెన్స్ ఉంది, నేను అది ఫార్వర్డ్ చేస్తాను. దాంతో ఏం చేయాలో అక్కడ డిసిషన్ తీసుకుంటారండి. ఏదైనా రేపు ఎల్లుండి మాకు ఈ సబ్జెక్ట్ మొత్తం క్లియర్ అవ్వాలి సార్. దీనికి రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి. అంతే తప్పించి ఆడేదో ఈడి మీద ఈడేమో ఆడి మీద చెప్తా కూర్చుంటే అసలు నాకు కుదరదు. నాకు ఏంటంటే మీకు లింకులు ఏదైతే మనకి కంపెనీ వాళ్ళు ఇస్తున్నారో ఆ లింకులు మీకు ఏదైతే మీ ఇష్టం మీద మీకు నచ్చ చెప్పి మీకు ఇస్తారు. అలాగని చెప్పి ఆ లింకులు మీరు వేరే వాళ్ళ దగ్గర మీరు కొనకూడదు. అది లౌకికంగా చెప్తున్నారో నేను క్లియర్గా చెప్తున్నాను మీకు నేను. అని అంతే కదా. ఇదే మీరు కొంచెం కమిషన్ ఎక్కువ వస్తుంది, లేకపోతే మేము మార్జిన్ ఎక్కువ ఉంటుందని చెప్పి వేరే ఇతర కంపెనీలు మీరు కొనుక్కుంటున్నారని వాళ్ళు, అంచేత మేము వాళ్ళు కూడా కొంచెం మేము కొంచెం ప్రెషర్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి అటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ఏంటంటే మనకి రైతాంగానికి మనకి ఒక ఈ నెల 15 రోజులు మాత్రమే మనకి ఎరువులు అవసరం. రెండు, ఒకసారి మనం వెనకటి రోజుల్లోకి వెళ్తే 1992 అనుకుంటాను, ఇరాక్ కువైట్ యుద్ధం వచ్చినప్పుడు మొత్తం ఒక నెలల పాటు ఆయిల్ దొరకదు దొరకదని చెప్పి పేపాలు పేపాలు పెట్టేసుకున్నారు అందరూ కూడా. యుద్ధం అయిపోయాక 20 రోజుల పాటు పెట్రోల్ బంక్ దగ్గరికి ఎవరూ వెళ్ళలేదు. పెట్రోల్ బంక్ దగ్గర ఎవరూ వెళ్ళలేదు. ఈవేళ కూడా ఏంటంటే అయ్య బాబు దొరకదట దొరకదట అంటే వచ్చి ఫస్ట్ నేను కలెక్టర్ గారు అంటున్నారు నాతోటి, వచ్చి ఫస్ట్ క్రాప్ కూడా దాచేసుకుంటున్నారంటే బాబు కొన్ని ఏరియాలను. ఇది ఆ సరుకు అది పనిచేయదు, నాణ్యం కూడా తగ్గిపోద్ది. ఎరువులు అనేది అలా స్టాక్ ఉంటే దాంట్లో ఉన్న పవర్ తగ్గిపోద్ది. అది రైతులకేమో మనం పూర్తి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నాం. ఎక్కడా కూడా మనకి ఇబ్బంది రాదు. అదే రకంగా ఇప్పుడు మనకి ఏదైతే క్యాన్సర్ వస్తుందో ఆ క్యాన్సర్ కారణం ఈ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వస్తాం వలన వస్తుంది. కాబట్టి మేము ఈ నానో యూరియా, ఈ నానో 1846 అన్నది సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యేకంగా దీనికోసం తయారు చేసింది. ఇది ఒక బస్తా ఎంతో, అది ఒక అర లీటరు, రెండు సేమ్ అండి. అంచేత దాంట్లో అయితే ఈ క్యాన్సర్ రావడానికి అవకాశం బాగా తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని ప్రమోట్ చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ రైతాంగాన్ని తెలియకుండా ఏదో లీటర్ చేసా అర లీటర్ చేసా ఇచ్చి అది 250 500 పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పి వాళ్ళు అపోహపడుతున్నారు. అంటే జనంలోకి ఇంకా దాన్ని తీసుకెళ్తే రైతులకు మన యూరియా కూడా పట్టుకెళ్ళరు, ఇదే పట్టుకెళ్తుంటారు అని చెప్తున్నారు. కానీ ఇది కూడా మీరు డీలర్స్ కూడా మీరు కూడా జనానికి చెప్పాలి. ఎంచేతంటే మరి మీరు ఎక్కువ చెప్పి ఇంకో రకమైన ప్రమాదం కూడా ఉంది. వీళ్ళకి ఏదో అమ్మకి వీళ్ళకి మార్జిన్ ఎక్కువ ఉందేమో అని కూడా వాళ్ళు అనుకోవచ్చు. అంచేత మనం ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్లు మన డీలర్స్ మొత్తం అందరూ కూడా దీని మీద మనం కొంచెం ఎడ్యుకేట్ అవ్వాలి. ఎడ్యుకేట్ అవ్వాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ఏదేమైనా మన రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా మనం ఖచ్చితంగా మనం చేద్దాం. పక్కన సొసైటీలు అయితే చాలా మటుకు చేస్తున్నారు. దానికి మీ డీలర్స్ అందరూ సహకరించాలని. అదే 238 రూపాయల 70 పైసలు ఏదో ఉంది, దగ్గర 239 రూపాయలకి అక్కడ ఇస్తా అంటున్నారు. ఇప్పుడు వారైతే వారి డీలర్షిప్ అయితే కంపెనీతో మాట్లాడమంటాం, ఎవరికైనా ఇస్తారో కానీ వాళ్ళ డిపాజిట్ ఆ రూల్స్ అన్ని మీరు ఫుల్ఫిల్ చేయాలి. ఏమంటే అంతే కదండి. ఫుల్ఫిల్ చేస్తే 2-3 రోజుల్లోనే మీ ఎవరికి కాదు వాళ్ళకే ఇస్తారు. అంతే తప్ప మరి హోల్సేల్ దగ్గర కొని మరి మేము 40 రూపాయలు లాభం వేసుకుంటానంటే అది 300 దాటిపోద్ది. కాబట్టి మరి అది మనకి కంప్లైంట్ వస్తే మళ్ళీ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి మనం సీలింగ్ రేట్ లోపులోనే మనం అమ్మాలి, అంతే తప్ప మళ్ళీ తర్వాత ఇంకొక విషయం, మేము ఇది అమ్మం, మేము కొన్ని ఇతర రకాలు అమ్ముకుంటామంటే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. దీని మీద మాత్రం మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా యాక్షన్ పెడుతుంది. కాబట్టి మనం అందరం కూడా కుటుంబ సభ్యులుగా ముందుకు సాగుతూ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా మరి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ, మరి ఆ రకంగా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారం.
ఏంటంటే మనకు ఒక సామరస్యమైనటువంటి ఒక పరిష్కార మార్గాలు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి, ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే రైతులు ఎవరికి కూడా మనకి ఇబ్బంది కలగకూడదు. మరి కంపెనీలు చేసినా, డీలర్లు చేసినా, మేము చేసినా, సార్ చేసినా అందరూ కూడా రైతుల యొక్క సేవ కొరకే మనం చేస్తాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం వ్యాపారం చేయనంటే మాత్రం ఏ ఒక్కరికి కూడా అనేటువంటిది రాకూడదు. అది ప్రత్యేకించి కొన్ని చోట్లే చేయడం అనేది మాత్రం అది డిపార్ట్మెంట్ పరంగా మేమైతే దానికి సంబంధించి చేస్తాం. అయితే మీరు చెప్పినటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో దాన్ని తీసుకెళ్ళిన తర్వాత కంపెనీ వాళ్ళ తర్వాత కూడా మనం మాట్లాడిన తర్వాత మీకు ఇందాక ఏదైతే చెప్పారో దానికి సంబంధించిన ఆ రేట్ల వరకు మీకు వాళ్ళు ఇవ్వడానికి చెప్పారు. ఆ రేట్లకి మీకు
ఆ రేట్ చెప్తే 230.
238 రూపాయల చిల్లరేమో ఎక్స్, అలాగే 250 రూపాయలు ఎఫ్ఎల్, అంతే కదండి, మీకు సరఫరా చేయడానికి వాళ్ళు విల్లింగ్గా ఉన్నారు. అయితే వాళ్ళ తరపు నుంచి కొన్ని చెప్పింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకేంటంటే ఇప్పుడు nano urea, nano DAP ఇవన్నీ కూడా రైతాంగంలోకి తీసుకెళ్ళి ఈ సబ్సిడీ మనం మీ అందరికీ తెలుసు, దాదాపుగా 2000 రూపాయలు యూరియా మీద సబ్సిడీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తగ్గించాలన్న ఉద్దేశంతో సొసైటీల ద్వారా కానివ్వండి, ప్రైవేట్ డీలర్ల ద్వారా కానివ్వండి, మనకి ఈ nano urea, nano DAP promotion అనేది చేస్తున్నారు. దాన్ని అలాగే జింక్ కానీ ఇతరత్ర కానీ వాళ్ళు ఏమంటున్నారంటే మీ యొక్క విల్లింగ్ తోటి, అంటే వాళ్ళు కూడా అవి కూడా మనం ప్రమోట్ చేయాలి, మీరు ప్రమోట్ చేయాలి, మేము ప్రమోట్ చేయాలి, డిపార్ట్మెంట్గా పరంగా ప్రమోట్ చేయాలి, అలాగే కంపెనీ యొక్క పీపుల్ కూడా దానికి సంబంధించి చేస్తారు. అలాగే మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్ కూడా రైతులకు అవసరం అవుతాయి కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఈ చేసే దాంట్లో వేరే వేరే కంపెనీలు చేయకుండా మేము చేస్తున్నాం కాబట్టి మాకు కూడా మేజర్ షేర్ మాకు ఇచ్చి మాకు కూడా సహకరించండి, మేము కూడా డీలర్లకి సహకరిస్తాం అనేటువంటి ఇవి ఇచ్చారు. కాబట్టి మరి ఈ విధంగా మేము ఏదైతే చెప్పామో మూడు, ఒకటి వాళ్ళు చెప్పినటువంటి రేట్లకు, రెండు మీ యొక్క మీరు ఏవేదైతే ఇస్తున్నారో లింకులు అనేటువంటిది వాళ్ళు రకరకాలనేటువంటి మీ పంపకుండా మీరు ఏమి చేయగలుగుతారో వాళ్ళు ఆ కంపెనీ నుంచి వచ్చే ప్రోడక్ట్లు మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి దానికి సంబంధించి మీకు ఇవ్వడం జరుగుతుంది. అదండి దీనికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళవి అలాగే మీరువి కూడా సమస్యలు కూడా విన్నారు కాబట్టి.
ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆరోగ్యం, ఆదాయం, ఆనందం కలుగుతుందని జిల్లా project director DPM Borra Tatarao Rajamahendravaram rural Kadiyam మండలం మురమండ గ్రామంలో వట్టికూడి జానకి రామయ్య వ్యవసాయ క్షేత్రంలో ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన అనంతరం అన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి తాతారావు మాట్లాడుతూ ఇది గోదావరి మోడల్ వరి వ్యవసాయం అన్నారు. దీనిలో ప్రధాన అంశాలు పచ్చిరొట్ట, నవధాన్యాలు పెంచి భూమిలో కలిపి డ్రమ్ సీడర్ విధానం ద్వారా 8 కేజీల ఎకర విస్తీర్ణంలో విత్తనం పెట్టాలని, దీంతో పాటు 5 రకాల పప్పు విత్తనాలు 10 కేజీలు చల్లాలని అన్నారు. 20 రోజుల తర్వాత పప్పుల మొక్కలను పవర్ నివిడర్ ద్వారా భూమిలో కలపాలని తెలిపారు. బయోచార్ 100 కేజీలు ఎకరానికి వాడాలన్నారు. డ్రోన్ ద్వారా కష్టాలు, గ్రోత్ ప్రమోటర్ 3 సార్లు పిచికారీ చేయాలని, పై విధానం ద్వారా 20% ఖర్చు ఆదా అవుతుందని, 30% నికర ఆదాయం పెరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు వట్టికూడి జానకి రామయ్య, దత్తుడు మరళి సత్యనారాయణ, ముత్యాల సత్యనారాయణ, పత్తిపాటి వెంకటరామయ్య చౌదరి, జాస్తి వీర్రాజు, కోటిపల్లి వెంకన్న, మండల వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాతారావు, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్, ప్రకృతి వ్యవసాయం, వ్యవసాయ శాఖ. ఈరోజు మనం కడియం మండలం మురమండ గ్రామంలో ఉన్నాము. వట్టికూటి జానకిరామయ్య గారు క్షేత్రంలో మనం ఈరోజు కొత్త మోడల్ గోదావరి వరి మోడల్ అనేటువంటి దాన్ని మరి జానకిరామయ్య గారి క్షేత్రంలో మరి రైతులకు, అలాగే కొవ్వూరు మరియు నిడదవోలు డివిజన్ నుంచి వచ్చినటువంటి క్షేత్రస్థాయి క్యాడర్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతిలో మనం డ్రమ్ సీడర్ ద్వారా 8 నుంచి 9 కేజీల విత్తనము ఒక ఎకరంలో డ్రమ్ సీడర్ ద్వారా లాగడము, 8 వరుసల్లో ఉండేటువంటి ఈ డ్రమ్ సీడరు వరుసకి వరుసకి మధ్యలో 25 సెంటీమీటర్ల దూరంలో ఉంటుంది. అదే రకంగా ఈ వరి విత్తనాలు వేసేటప్పుడే పప్పు జాతి విత్తనాలను ఒక 5 రకాల మినుములు, పెసలు, ఉలవలు, జనుములు సంబంధించినటువంటి 2-2 కేజీలు చొప్పున 10 కేజీలు ముందుగా పొలంలో చల్లుకున్నట్లయితే ఒక 15 నుంచి 20 రోజుల్లో ఆరుతడి వ్యవసాయం చేసినట్లయితే ఈ వరి విత్తనాలు, పప్పు దినుసులు, కలుపు అన్నీ కూడా ఈ క్షేత్రంలో పెరగడం జరుగుతుంది. 15 నుంచి 20 రోజుల మధ్యలో మనం ఒకసారి బ్యాటరీతో నడిచేటువంటి కర్ణాటక నుంచి వచ్చినటువంటి పవర్ వేడర్ తోటి 20 రోజుల నాడు ఒకసారి, 35 రోజుల నాడు ఒకసారి వేడర్ తిప్పినట్లయితే ఈ పప్పు దినుసులు, కలుపు అంతా కూడా భూమిలో కలిసి వరి విత్తనాలు, వరి మొక్కలు పిలకలు బాగా వేయడానికి 60 నుంచి 70 పిలకలతోటి చక్కని ఆస్కారం ఉంది. అదే రకంగా మనం ఈ పద్ధతిలో 5 ప్రోటోకాల్స్, దీన్ని గోదావరి ప్యాడీ మోడల్ అంటారు.
5 ప్రోటోకాల్స్. ఈ వ్యవసాయం చేసే ముందు రైతు సోదరులందరూ కూడా పచ్చిరొట్ట పైర్లని, నవధాన్యాలని PMDS, RDS పద్ధతుల్లో పెంచుకుని భూమిలో కలిగి దున్నడం, అలాగే డ్రమ్ సీడర్తో విత్తనాలు పెట్టి, అలాగే యథ పద్ధతిలో మనం పప్పు ధాన్యాలు వేయడము. మూడవది 20 రోజుల నాడు ఈ పప్పులన్నీ కూడా కలుపు పప్పులన్నీ కూడా పవర్ వీడర్తో భూమిలో కలపడము. నాలుగో ముఖ్యమైనది బయోచార్. చాలా ప్రధానమైనటువంటి ఈ వనరుని మనం ఎకరానికి 100 కేజీలు వాడాలి. ఆ తయారీ విధానం కూడా మనం ఇప్పుడు నేర్చుకుంటాం. ఈ బయోచార్, వాల్యూ యాడెడ్ బయోచార్ని 100 కేజీలు వాడడము. అదే రకంగా డ్రోన్ తోటి ఒక 3 నుంచి 4 సార్లు ఈ ద్రావణాలు, కషాయాలు, గ్రోత్ ప్రమోటర్స్ పిచికారీ చేయడం వల్ల ఈ 5 ప్రోటోకాల్స్ ప్రకృతి వ్యవసాయ విధానంలో చేయడం వల్ల రైతులకు సుమారుగా 10,000 రూపాయలు, ఎకరానికి 10,000 రూపాయలు ఖర్చు తగ్గుతుంది. అదే రకంగా 5 నుంచి 7 బస్తాలు దిగుబడి పెరుగుతుంది. ఈ విధానంలో మనము సార్వాలో, గడిచిన సార్వాలో జిల్లాలో 140 క్షేత్రాల్లో చేయడం జరిగింది. 40 నుంచి 50 బస్తాలు రావడం జరిగింది. ఈ పద్ధతిని మొట్టమొదటిసారిగా కడియం మండలంలో మన ఒట్టుకూరు జానకి రామయ్య గారి యొక్క క్షేత్రంలో రైతు సోదరులందరికీ కూడా పరిచయం చేయడం, అలాగే కేడర్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి విధానము. దీన్ని రైతులందరూ ఆశించి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం.
ఎంతమంది ఉంటారు చూడండి, జనం కొంచెం ఎక్కువ చెప్పండి.
ఈ ప్రాక్టికల్గా వీరి క్షేత్రంలో చేస్తున్నటువంటి కొత్త వ్యవసాయ విధానానికి ట్రైనింగ్ ఇవ్వడానికి నిడదవోలు, కొవ్వూరు డివిజన్ నుంచి 46 మంది కార్యకర్తలు, ఐసీఆర్పీలు, సిఆర్పీలు అందరూ కూడా రావడం జరిగింది. వారందరికీ కూడా ఈ కొత్త వ్యవసాయ విధానంపై ఇక్కడ శిక్షణ ఇవ్వడం, బయోచార్ తయారీ విధానంపై శిక్షణ ఇవ్వడము, ఏటీఎం కూరగాయల ఆకుకూరలు పెంచుకునే విధానం మీద శిక్షణ ఇవ్వడము, ఏ గ్రేడ్ మోడల్ గట్ల మీద మొక్కలు పెంచుకునే విధానం మీద ట్రైనింగ్ ఇవ్వడము, ఇవన్నీ కూడా అటు కేడర్కు ఇటు రైతు సోదరులకు పరిచయం చేయడానికి ఈ క్షేత్రాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది.
మండలం మురమండ గ్రామం. నా పేరు ఒట్టుగుడ్డి జానకిరామయ్య. నేను ఈరోజు మా క్షేత్రానికి విచ్చేసిన డిపిఎం తాతారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన వెస్ట్ గోదావరి నుంచి ఇచ్చేసిన ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అందరు వర్కర్స్కి అందరికీ కూడా ఈరోజు మా పొలాన్ని ఆతిథ్యం ఇచ్చి మా ఇక్కడ ట్రైనింగ్కి రావడానికి కృషి చేశాము.
వాయిస్ పెంచండి.
దీనికి ముఖ్య కారణం మన రూరల్ ఎమ్మెల్యే గారు బుచ్చయ్య చౌదరి గారు రోజు మీటింగ్ పెట్టి కడియం మండలంలో మన ఎంపీపీ సత్యప్రసాద్ గారు ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన కల్పించి మనం తినే ఆహారంలో అంతా కూడా విషమే ఉంటుంది, మనం మన పిల్లలకు విషం పెడుతున్నామని ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. దాని మీద నాకు ఇంట్రెస్ట్ కలిగి ఇప్పుడు ఈ రోజు ప్రకృతి వ్యవసాయం వైపుకి మొగ్గు చూపి నా క్షేత్రంలో ఒక ఎకరం పొలం ఏటీఎంకి అలాగే డ్రమ్ సీడ్ వరి వ్యవసాయానికి ఇవ్వడం జరిగింది. దీనికి మాకు సపోర్ట్గా ఇక్కడ మురమండ గ్రామం నుంచి వచ్చిన రైతులందరూ కూడా ఈ మా క్షేత్రానికి వచ్చి దీన్ని తిలకించి వారు కూడా ఈ ప్రకృతి వ్యవసాయంపై మొగ్గు చూపించి మన పిల్లల భవిష్యత్తుని, ఆరోగ్యాన్ని
చేయి పట్టుకోండి.
కాపాడతారని, అలాగే దీనికి సంబంధించి మార్కెటింగ్ కూడా మన ఎమ్మెల్యే గారు కానీ, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మార్ని వాసు గారు, ప్రసాద్ గారు వీళ్ళందరూ కూడా మార్కెటింగ్ కూడా చూపిస్తామని చెప్పారు. దానివల్ల దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళి మంచి అవగాహన కల్పించాలని కోరుతున్నాను.
ప్రముఖ పుణ్యక్షేత్రం మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి దేవస్థానం ప్రచురించిన 2026 నూతన క్యాలెండర్ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాలక మండలి సభ్యులతో కలిసి వాడపాలెం ఎమ్మెల్యే కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలకు ఉంటాయని ఆకాంక్షించారు. ఆలయ అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజును ఆలయానికి ఆహ్వానించి చరిత్రలో నిలిచిపోయేలా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తగిన విధంగా గౌరవించుకునేందుకు ముందుకు వెళ్దామని గ్రామస్తులతో ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆలయ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవో సురేష్, చింతం కృష్ణ, ధరణాల రామకృష్ణ, సిద్దంశెట్టి సత్యనారాయణ, కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారి కాన్స్టిట్యున్సీలో దగ్గర గ్రామం మందపల్లిలో శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి వేణుగోపాల్ సమేతంగా ఉన్న ఈ దేవాలయము మా అదృష్టం ఏంటంటే విజయనగర మహారాజా వారి దేవస్థానం. ఆయన కొంతకాలం ఏ కారణం చేతనో వెనక్కుండి మళ్ళీ సత్యానందరావు గారి టైంలో మందపల్లి దేవస్థానానికి విజయనగర మహారాజు వారు ఫౌండర్ ట్రస్టీగా మరియు గోవా గవర్నర్గా కూడా వచ్చిన సందర్భంలో మన దేవస్థానం సభ్యులను అందరినీ, ధర్మకర్త మండలిని అందరినీ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈవో గారు తీసుకెళ్ళి ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేశారు. నా కోరిక ఏంటంటే మందపల్లి గ్రామస్తుడిగా ఒక పెద్దగా అడిగేది ఏంటంటే, ఎప్పటికైనా ఒక్కసారి మీ కాన్స్టిట్యున్సీలో ఆయన్ని ఒక్కసారి మందపల్లి తీసుకొచ్చి ఈ దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడతారు, మీరు ఏం చేస్తారు మాకైతే తెలియదు, మీ అడుగుజాడలో నడిచే వాళ్ళు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, వారిని ఒకసారి తీసుకొచ్చి విజయనగర మహారాజా వారి యొక్క కవి సమ్మేళనం ఒక కవులను పిలిచి వారికి ఒక సన్మానాలను చేసి ఒక అష్టాదానం శతావధానం అని వాళ్ళకి ఒక కవులు వాళ్ళతోటి మనం రామకృష్ణుడు గారు, దూర్జటి వీళ్ళందరూ కూడా ఒక సభ ఉండేది వాళ్ళకి. అలాంటిది ఏదైనా మందపల్లి గ్రామంలో ఒక చక్కటి ప్రదేశంలో ఏర్పాటు చేయగలిగితే అటు వాడపల్లి ఇటు మందపల్లి ఈయన ఆధ్వర్యంలో ఇప్పుడు అన్నారు ఆయన దీన్ని దినదినాభివృద్ధి చేయాలనే కోరిక ఆయన తెలియజేశారు. కాబట్టి లాస్ట్ ఇయర్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మా దేవాలయానికి వచ్చారని చెప్పుకోండి నేను ఈనాడు పేపర్లో ఇచ్చాను. అదే కోరికతో ఉన్నాం. మందపల్లి దేవస్థానాన్ని మళ్ళీ అభివృద్ధి చేసే దిశలో సత్యానందరావు గారి పాత్ర ఉంది. తగ్గట్టుగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాడు. ఆయనకి భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఆరోగ్యాలు ఇచ్చి మన దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ ఈ సభాముఖ సంతోషం తెలియజేస్తూ ఈ క్యాలెండర్ను విడుదల చేసిన సందర్భంలో మన శాసనసభ్యుల వారికి నేను, మా ఎంపీటీసీ, దేవస్థానం సభ్యులు, అర్చకులు, స్వాములు అందరి సమక్షంలో, పత్రికల సమక్షంలో అమ్మ మనందరం కూడా వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Shri Pusapati Ashok Gajapathiraju గారిని మన గ్రామానికి ఆహ్వానించడం, మన నియోజకవర్గానికి ఆహ్వానించడం అనేది చాలా మంచి ఆలోచన. హృదయపూర్వకంగా దాన్ని నేను స్వీకరిస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది మీరు అందరూ ఒక యాక్షన్ ప్లాన్ వేసుకుంటే భువన విజయం తరహాలో కవి సమ్మేళనం కూడా జరగాలి అనేది శ్రీకృష్ణదేవరాయల వారు ఆస్థానంలో భువన విజయం జరిగేది అనేది ఇప్పటికీ మన చరిత్రకారుల ద్వారా మనం చూస్తాం.
ఖచ్చితంగా మీ place. Yes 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 you are correct, you are yes. అది హైలైట్ అవుద్దండి మనకి
అలాంటి కార్యక్రమాలు ఏదైనా ఏర్పాటు చేసుకుని పెద్దలను పిలుచుకుని మన యొక్క మందేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రతిష్టని మరింత ఇనుమడింపు చేసే విధంగా తప్పకుండా మంచి ఆలోచన చెప్పారు. మీ పెద్దలందరూ కూర్చుని కార్యక్రమాన్ని రూపొందించి వారిని స్వయంగా వెళ్ళి వారిని మనం ఆహ్వానిద్దాం, ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్ళాలని దాని గురించి కూడా ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా తప్పకుండా
అలాగే ఆలయ అభివృద్ధి కోసం ఎవరైతే దేవస్థాన పాలక మండలి సభ్యులుగా మరి పెద్దలు అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో మీరు అందరూ పనిచేస్తున్న లెక్క వారి యొక్క సహకారంతో మందేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో మరి శాసనసభ్యుడిగా నేను కానీ, మీరు కానీ, గ్రామ పెద్దలు కానీ, కృష్ణ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ అందరూ కలిసికట్టుగా ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటుపడదామని తెలియజేసుకుంటున్నాం.
అంతే.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను వివిధ రకములైన సుగంధ భరిత పుష్పాలతో అలంకరించి వెండి పలకలో గ్రామ మహోత్సవ కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తున్నారు. అలాగే గ్రామ సేవ మహోత్సవాలను వేద పండితులు వేద మంత్రోచ్చారణ నడుమ మంగళ వాయిద్యాల నడుమ శ్రీ సత్యదేవుని నామ సంకీర్తనతో అన్నవరపు పురవీధిలో శ్రీ స్వామి అమ్మవార్లను ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ దామెర కృష్ణారావు, పర్యవేక్షణ అధికారి రామకృష్ణ, సీనియర్ అసిస్టెంట్ పసుపులేటి రమేష్, పెన్నాడ వెంకటేశ్వరరావు, నాగేశ్వరరావు, వ్రత పురోహితులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
తర్వాత వేద పండితులు, అర్చక స్వాములు అందరూ కూడా సమిష్టిగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మెట్లోత్సవం అంటే చాలా అంటే ధనుర్మాసం ముందు రోజు వచ్చి నెలగంట పెట్టే రోజు ముందు రోజుని మెట్ల పూజా కార్యక్రమం జరిపించిన తర్వాత మేము ధనుర్మాసంలో సత్యనారాయణ స్వామి అమ్మవారిని పలకీ సేవలో కిందకి దిగి వచ్చి దిగువన గ్రామ సేవ కార్యక్రమం అత్యంత వైభవంగా చేస్తాం. ఈ ధనుర్మాసం విశేషం ఏంటంటే ధనుర్మాసంలో స్వామివారు ధనుసు రాశి నుంచి ప్రవేశించి భోగిమండ వరకు కూడా దిగిన మాసమనే ధనుర్మాసం అంటారు. ఆ ధనుర్మాసం మకర రాశిలో స్వామి సూర్య భగవానుడు ప్రవేశించిన రోజు నుంచి వరకు కూడా ధనుర్మాస కార్యక్రమాలు నిత్య అత్యంత అద్భుతంగా జరిపిస్తూ ఉంటాం. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అన్నారు. అందు గురించి తిరుపతి సేవ ఎలా చేస్తారో తిరుపతిలో, ఇలా మా అన్నవరంలో కూడా అంటే విష్ణు స్వరూపుడు కదా సత్యదేవుడు, అందుగురించి సత్యనారాయణ స్వామి వారికి అత్యద్భుతంగా చేస్తాం. ఎందుకంటే హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మక పరమేశ్వరి పరమేశ్వర స్వరూపంగా వెలిశారు స్వామివారు. ఇక్కడ భోగి పండుగ ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా చేస్తాం అన్నవరం క్షేత్రంలో. అది కాక మామూలుగా కనుమ పండుగ కూడా ప్రభోత్సవం కూడా అత్యద్భుతంగా జరుగుతుంది. అంటే ఈ ధనుర్మాసం చాలా వైష్ణవ ఆలయాల్లో ఎంత అత్యద్భుతంగా ప్రీతిగా చేస్తారో ఇక్కడ విష్ణు స్వరూపుని కూడా మేము అంత విధిగా కొలుస్తాం. కాబట్టి ఈ స్వామివారిని కూడా తీసుకొచ్చి మకర రాశిలోకి ప్రవేశించే వరకు కూడా స్వామివారిని అత్యంత అద్భుతంగా చేసే కార్యక్రమాన్ని వైభవోత్సవంగా చేస్తూ ఉంటాం. దాన్ని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో స్వామివారు చాలా విశేషంగా ఉంటారు. అంటే వైష్ణవ ఆలయాల్లో అయితే గోదాదేవికి ప్రత్యేకంగా పూజలు చేసి గోదాదేవి కళ్యాణం కూడా జరిపిస్తారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి పక్కనే అమ్మవారు ఉన్నారు కాబట్టి నిత్య కళ్యాణం పచ్చతోరణం మా క్షేత్రం. నిత్యం కూడా సత్యదేవుడికి అనంతలక్ష్మి సత్యవతీదేవి కూడా నిత్య కళ్యాణం జరుగుతుంటుంది. భక్తులు అత్యంత వైభవంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి వ్రతం ఆచరించి వెళుతూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన దంపతులు అయితే స్వామివారి దగ్గరికి వచ్చి నిండు నూరేళ్ళు అభివృద్ధిగా చూడమని మొక్కుకుని సంసారం అభివృద్ధి చేయమని, పాడి పంటలు వ్యవసాయాలతో అభివృద్ధిగా చూడమని రైతులు కూడా స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఒక్కసారి సత్యనారాయణ స్వామి దర్శించుకోండి, స్వామివారి కృపకు పాత్రలు కండి, స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. సత్యనారాయణం దేవందేహం కామదం ప్రభుం లీలయా వితతం విస్మం ఏన తస్మై నమో నమః. సంక్రాంతి పండగ, భోగి పండుగ అంటే భోగి పంటలు ఎలా వేసుకుంటామో అలా అత్యంత వైభవంగా పల్లెటూరు వాతావరణంలో సత్యనారాయణ స్వామి సన్నిధిలో జరుగుతుంది. కాబట్టి భోగి పండుగలు కూడా భక్తులందరూ తిలకించి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుతున్నాను. నా పేరు దత్తాత్రేయ శర్మ, నేను ముఖ్య అర్చకుడిని అన్నవరం దేవస్థానంలో. సత్యనారాయణ స్వామిని కొలుచుకుంటే హరిహరుని కొలుచుకున్నంత భాగ్యం కలుగుతుంది. ఒకసారి రండి, స్వామివారిని దర్శించుకోండి. మీకు కుటుంబం అందరూ కూడా అభివృద్ధిగా ఉంటారు. పిల్ల పాపలతోటి వ్యవసాయాలతోటి అభివృద్ధిగా ఉంటారు. మీ కుటుంబం అంతా కూడా దినదిన అభివృద్ధి చెందుతుంది. ఒక్కసారి సత్యదేవ సత్యదేవ అంటే చాలు, స్వామివారు వెంటనే కరుణించి మనం అడిగిన కోరిక ఇస్తారు. కాబట్టి ఈ గ్రామాన్ని కూడా అన్నవరం అన్నారు. హైవి రామకుమార్ గారు.
వారు అందరూ కూడా వంశపారంపర్య ధర్మకర్తలు. రోహిత్ గారు కూడా చక్కగా స్వామివారి సన్నిధిలో నిత్య సేవ చేసుకుంటూ స్వామివారి కైంకర్యాలు జరిపిస్తున్నారు. వంశపారకం చైర్మన్ గారు మా కార్యనిర్వహణాధికారి గారు చాలా త్రినాథ్ గారు కూడా ఇచ్చేసి ఉన్నారు. వారు కూడా అనుభవం ఉంది కాబట్టి సత్యదేవుడు నా సేవలు ఎలా చేయాలి ఏంటనేది కూడా సభ్యులు అందరూ కూడా మాకు ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఉమ్మడిగా సమిష్టిగా కృషి చేసి దేవాలయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. భక్తులు అందరూ కూడా వచ్చి స్వామివారిని తిలకించి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాము. జై జై సత్యదేవ, జై జై సత్యదేవ.
విద్యార్థులు ఉన్న నైపుణ్యాన్ని, ప్రతిభను వెలికితీసి వారిని ప్రోత్సహించేందుకు విద్యా వైజ్ఞానిక ప్రదర్శన ఎంతగానో దోహదపడతాయని పిఠాపురం మండల విద్యాశాఖ అధికారులు నారాయణ దాస్ శ్యామ్ పేర్కొన్నారు. పిఠాపురం ఓపీఎస్ మున్సిపల్ హైస్కూల్ నిర్వహించిన మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం పలువురిని ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. రూపొందించిన 38 పైగా ప్రాజెక్టులను ప్రదర్శించారు. మండల విద్యాశాఖ అధికారులు శ్యామ్ నారాయణ దాస్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ ప్రదర్శనలో ఉత్తమ ప్రాజెక్టును రూపొందించిన వారిని ఎంపిక చేసి ఈ నెల 20న కాకినాడ జరగనున్న జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనకు పంపిస్తామని Pithapuram MEO Narayana Das Shyam, OBS high school ప్రధానోపాధ్యాయురాలు సెలనా సపర్ణ మీడియాకు తెలిపారు. కార్యక్రమంలో వెంకటరెడ్డి, ఆనంద్, జగన్నాథరావు, టేకుమూడి శ్రీనివాస్, షేక్ మీరాఖాన్, సిఆర్పీలు పాల్గొన్నారు.
ఈరోజు పిఠాపురం మండలంలో మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ను మనం జిల్లా అధికారుల దగ్గర నుండి మనం తీసుకుని పెట్టడం జరిగిందండి. ఇందులో విజేతలైనటువంటి పిల్లలందరినీ కూడా మనకి జిల్లా స్థాయి పోటీల్లో వాళ్ళు ప్రథమ శ్రేణిలో వచ్చినటువంటి పిల్లలందరూ కూడా అక్కడ వెళ్తారు వాళ్ళు, ఆ స్కూల్ వాళ్ళు. అది 20వ తారీఖున జరుగుతుంది జిల్లాలోని జిల్లా స్థాయి. మనకి ప్రస్తుతానికి మండల స్థాయిలో ఉన్నటువంటి ఈ పోటీల్లో 7 థీమ్స్ ఉంటాయండి. 7 థీమ్స్ గాను మనకి సైన్స్ అలాగే బయాలజీ, మ్యాథ్స్కి సంబంధించి మనకి 38 ఎగ్జిబిషన్స్ వచ్చాయి మనకి. ఈ 38లో కూడా మనం ఏంటంటే మొత్తం ముగ్గురు న్యాయ నిర్ణేతల్ని, ఎక్స్పర్ట్స్ని పెట్టాం మనం, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని. ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ముగ్గురు కూడా మొత్తం ఎవరికి వాళ్ళు రిపోర్ట్ మాకు ఇస్తారు. దాని నుంచి మేము ఏంటంటే ఫస్ట్ ఎవరైతే వస్తారో ప్రతి థీమ్లోను కూడా వాళ్ళు మేము సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ చేసినటువంటి టీమ్స్ని మేము జిల్లాలకు మేము పంపడం జరుగుతుందండి.
మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన మరి అది జరుపడానికి గాను ఈ ఎగ్జిబిషన్కి వెన్యూగా ఇవ్వడానికి మరి ఎంఈఓ సారు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ మండల స్థాయి ఎగ్జిబిషన్ మా స్కూల్లో జరుగుతుంది. అయితే వచ్చినటువంటి పిల్లలందరూ కూడా చక్కగా అన్ని ఎగ్జిబిట్స్ కూడా చాలా చక్కగా తీసుకుని వచ్చారు. వర్కింగ్ మోడల్స్ కూడా ఉన్నాయి. అంతేకాదు ఇందులో స్టెమ్ ల్యాబ్కి సంబంధించినటువంటి మోడల్స్ అవన్నీ కూడా పిల్లలు తీసుకొచ్చారు. గవర్నమెంట్ వారు కల్పించినటువంటి ప్రతి ఒక్క వైజ్ఞానిక ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి అన్ని వస్తువులతో కూడా పిల్లలు వచ్చి ఉన్నారు. అదేవిధంగా టీచర్స్ కూడా మంచిగా ట్రైన్ అప్ చేశారు. వచ్చినటువంటి అన్ని థీమ్స్లో కూడా నాకు అర్థమైంది ఏంటంటే హెల్త్ అండ్ హైజీన్లో మాత్రం చాలా ఎగ్జిబిట్స్ వచ్చినాయి. అంటే హెల్త్ కాన్షియస్ మన యొక్క ఈ యొక్క మన ఊళ్ళో ఎలా ఉన్నది అని నాకు అర్థమవుతుంది. కాబట్టి మరి వేచి చూద్దాం సాయంత్రానికి మరి అన్ని థీమ్స్లో కూడా ఎవరెవరు మంచిగా చేసుకొచ్చినటువంటి పిల్లలు సాధించారు అన్నది మరి మండలం నుంచి మనం మరలా నెక్స్ట్ స్థాయికి పంపించడానికి మరి అన్ని సన్నాహాలు ఏర్పాటు చేయబడింది. మిడ్ డే మీల్ కూడా అందరికీ ఏర్పాటు చేయబడింది.